Eluru లో మొట్టమొదటిసారిగా జెన్యున్గా నడిచే సంస్థ అని గర్వంగా సగర్వంగా చెప్పుకోగలుగుతున్నామండి. అంత నమ్మకం, మీరు కూడా మా మీద అంత నమ్మకం ఉంచినందుకు కృతజ్ఞతతో మేము కూడా మీకు మరింత సర్వీస్ నేను అందించాలని ముందుకెళ్తా ఉన్నాను. మీ యొక్క బ్లెస్సింగ్స్, మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాను. ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా తీసుకొచ్చి మీ ముందు పెట్టాలనే ఆలోచనతోనే నేను ముందుకెళ్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇల్లు కన్స్ట్రక్షన్ చేయించుకొని సొంతం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసేసి యాభై రెండు గజాల్లో ఉందండి. యాభై రెండు గజాల్లో మనకి డాక్యుమెంట్ ప్రకారం యాభై రెండు గజాలు ఉంది, కానీ సుమారుగా యాభై ఎనిమిది గజాల వరకు వస్తుందండి. అంటే పదహారు పాయింట్ ఐదు ఇంటూ ముప్పై రెండు కొలతలతో సుమారుగా యాభై ఎనిమిది గజాల వరకు సైట్ అనమాట. మరి నార్త్ అదేవిధంగా పడమర, అంటే పడమర మరియు ఉత్తర భాగాన కార్నర్లో ఉన్నటువంటి బిట్ అండి. మరి చుట్టూరు హౌసెస్ ఉన్నాయి. అదేవిధంగా మరి డాక్యుమెంట్ ప్రకారమే డబ్బులు ఇవ్వండి. మరి యాభై రెండు గజాలకి డబ్బులు ఇవ్వండి, అందులో కన్స్ట్రక్షన్ చేసిమన్నా కూడా చేసిస్తాము, కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చేస్తాము. మీకు పాతి లక్షల్లో జీ ప్లస్ వన్ హౌస్ కట్టేసి ఇచ్చేస్తామండి. లేదు ఇండివిజువల్గా కావాలనుకుంటే కనుక మీకు పద్దెనిమిది లక్షల్లో చక్కగా మరి సింగిల్ బెడ్రూమ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చేస్తామండి. మరి మంచి కొలతలతో మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉంది. ఎవరైతే మరి కన్స్ట్రక్షన్ చేయించుకొని ఆ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళు కన్సల్ట్ చేయండి. ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేస్తాము, లోన్ కూడా వస్తుంది. కన్స్ట్రక్షన్ చేసి మన్నా కూడా కన్స్ట్రక్షన్ చేసిస్తాము. ఓకేనండి. సో ఇటువంటి ప్రాపర్టీస్ ఇంకా మన దగ్గర ఉన్నాయి, మీరు కన్సల్ట్ చేయండి, మీకు మంచి ప్రాపర్టీస్ చూపిస్తాను. Thank you so much.